ఖచ్చితంగా. Instagram reels వైరల్ అవ్వడానికి సీక్రెట్ ఫార్ములా కింద ఉంది. Instagram reels వైరల్ అవ్వడానికి సీక్రెట్ ఫార్ములా. మీ రీల్స్ వైరల్ అవ్వాలంటే ఈ మూడు ముఖ్యమైన అంశాలపై దృష్టి పెట్టండి. ఒకటి, ట్రెండింగ్ ఆడియో మరియు హ్యాష్ ట్యాగ్లు. ట్రెండింగ్ ఆడియో మరియు హ్యాష్ ట్యాగ్స్. ఎప్పుడూ ట్రెండింగ్లో ఉన్న పాటలు లేదా ఆడియోని ఉపయోగించండి. ఇవి రీల్స్ను ఎక్కువ మందికి చేరేలా చేస్తాయి. మీ కంటెంట్కు సంబంధించిన పాపులర్ మరియు నిచ్ నీచ్ హ్యాష్ ట్యాగ్లను వాడండి. ఉదాహరణకు, మీరు ఫుడ్ రీల్ చేస్తుంటే hash tag foodie, hash tag food reels, hash tag Indian food లాంటివి. రెండు, అట్రాక్టివ్ హుక్ మరియు ఎంగేజింగ్ కంటెంట్. అట్రాక్టివ్ హుక్ మరియు ఎంగేజింగ్ కంటెంట్. మీ రీల్ మొదటి ఒకటి నుండి మూడు సెకండ్లలోనే వీక్షకులను ఆకట్టుకునేలా ఒక హుక్ హుక్ ఉండాలి. అది ఒక ప్రశ్న కావచ్చు, ఆశ్చర్యపరిచే విజువల్ కావచ్చు లేదా ఆసక్తికరమైన స్టేట్మెంట్ కావచ్చు. వీడియో మొత్తం ఎంగేజింగ్గా ఉండాలి. వీక్షకులు చివరి వరకు చూసేలా ఆసక్తికరమైన కంటెంట్, క్లియర్ విజువల్స్ మరియు మంచి క్వాలిటీ ఉండేలా చూసుకోండి. మూడు, కాల్ టు యాక్షన్ మరియు ఎంగేజ్మెంట్. కాల్ టు యాక్షన్ మరియు ఎంగేజ్మెంట్. మీ రీల్ చూసిన తర్వాత వీక్షకులు ఏమి చేయాలో స్పష్టంగా చెప్పండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి లేదా సేవ్ చేయండి వంటి call to action call to action ఇవ్వండి. మీ రీల్స్కు వచ్చే కామెంట్లకు స్పందించండి. ఇది మీ ఎంగేజ్మెంట్ను పెంచుతుంది మరియు రీల్ మరింత మందికి చేరడానికి సహాయపడుతుంది.